టీమిండియా పేసర్ జస్ప్రీత్ బుమ్రా గాయంపై ఎటువంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదని ఐపీఎల్లో అతడు ప్రాతినిధ్యం వహిస్తున్న ముంబై ఇండియన్స్ జట్టు ప్రకటించింది. టోర్నీలో భాగంగా ఆదివారం వాంఖడే స్టేడియంలో ఢిల్లీ క్యాపిటల్స్తో జరిగిన మ్యాచ్లో బుమ్రా ఫీల్డింగ్ చేస్తూ గాయపడిన సంగతి తెలిసిందే. ఢిల్లీ క్యాపిటల్స్ ఇన్నింగ్ చివరి బంతికి రిషబ్ పంత్ కొట్టిన షాట్ను ఆపే ప్రయత్నం చేయగా బుమ్రా ఎడమ చేయి సహకరించలేదు. దీంతో నొప్పితో తన ఎడమ భుజాన్ని పట్టుకున్న బుమ్రా మైదానంలోనే కుప్పకూలాడు. అంతేకాదు, ముంబై ఇన్నింగ్స్లో మరో నాలుగు బంతులు మిగిలినా బుమ్రా బ్యాటింగ్ చేసేందుకు క్రీజులోకి రాలేదు. దీంతో బుమ్రా గాయంపై అనేక సందేహాలు వ్యక్తమయ్యాయి. ఈ ఏడాది ఇంగ్లాండ్ వేదికగా వన్డే వరల్డ్ కప్ జరగనున్న నేపథ్యంలో ఆటగాళ్లు గాయాల బారిన పడకుండా జాగ్రత్తగా ఉండాలంటూ టీమిండియా కెప్టెన్ విరాట్ కోహ్లీ సూచించిన సంగతి తెలిసిందే. దీంతో వరల్డ్ కప్కు ముందు బుమ్రాకు గాయం కావడంపై అభిమానుల్లో ఆందోళన నెలకొంది. ఈ నేపథ్యంలో బుమ్రాకు ఏం కాలేదని, అతని గాయం గురించి భయపడాల్సిన అవసరం లేదని ముంబై ఇండియన్స్ అధికారిక ప్రకటన చేసింది. బుమ్రా ఫిట్గానే ఉన్నాడు, అతడి భుజం కుదించుకుపోయింది అంతే. అతడి గాయం అంత సీరియస్ ఏం కాదు. అతడు టీమిండియా, ముంబై ఇండియన్స్ జట్టులో కీలక ఆటగాడు అని పేర్కొంది. టాస్ ఓడి తొలుత బ్యాటింగ్ చేసిన ఢిల్లీ క్యాపిటల్స్ ఆరు వికెట్ల నష్టానికి రెండు వందల పదమూడు పరుగులు చేసింది. అనంతరం రెండు వందల పద్నాలుగు పరుగుల భారీ లక్ష్యంతో బరిలోకి దిగిన ముంబైకి ఆదిలోనే గట్టి ఎదురుదెబ్బలు తగిలాయి. దీంతో పంతొమ్మిది పాయింట్ రెండు ఓవర్లలో తొమ్మిది వికెట్ల నష్టానికి నూట డెబ్బై ఆరు పరుగులు చేసిన ముంబై ముప్పై ఏడు పరుగుల తేడాతో ఓడిపోయింది.